Welcome to news eight. ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలకు అనంతపురం జిల్లా పరిషత్ చైర్మన్ బోయ గిరిజమ్మ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన సంవత్సరంలో జిల్లా ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అభివృద్ధిలోకి రావాలని కోరారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉమ్మడి అనంతపురం జిల్లా వైసీపీ నాయకులు, కార్యకర్తలకు ప్రత్యేకంగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నూతన సంవత్సరంలో అయినా నెరవేర్చాలని జిల్లా పరిషత్ చైర్మన్ బోయ గిరిజమ్మ కోరారు.
ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ గడిచిన సంవత్సరంలో ఎన్ని ఒడిదుడుకులున్నా కూడా రానున్న సంవత్సరంలో ఇటువంటివన్నీ ఎదుర్కోకుండా అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, పిల్లా పాపలతో చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మా అధినేత, మా ప్రియతమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ నాయకుడు చేయని విధంగా కూడా మనం చూసుకుంటే ఏ సంక్షేమ పథకం ఇస్తాము, ఏ నెలలో ఇస్తాము, ఏ తేదీ ఇస్తాము, ఏ వారం ఇస్తాము అని చెప్పి మరీ సంక్షేమ సారథిగా కూడా జగనన్న పరిపాలన చేశారు. ప్రజల తీర్పు మేమందరం కూడా స్వాగతించాము. జగనన్నని రానున్న ఎలక్షన్స్లో కూడా మీరందరూ మళ్ళొకసారి కూడా గెలిపించాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, అలాగే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే మా సమన్వయకర్తలకు, ఎమ్మెల్సీ గారికి, మహిళలకు, రైతన్నలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు కూడా ఒకటే తెలియజేస్తూ ఉన్నాము, మీరు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా రానున్న నూతన సంవత్సరంలో అయినా కూడా మీరు అమలు చేయాలి. ఎందుకంటే ప్రజలందరూ కూడా మీరు ఉచితంగా చెప్పినటువంటి ఉచిత హామీలను నమ్మి మీకు గెలిపించారు కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అయినా మన రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి, పేద ప్రజలకు మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో ఉన్నటువంటి పథకాలన్నింటినీ కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాము.